Hi అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు స్పెషల్ మా పాప పుట్టినరోజు సందర్భంగా మటన్ బిర్యానీ పక్కా కొలతలతో చూసే. కేజీ బాస్మతి రైస్ని తీసుకోవాలి. ముందుగా టూ అవర్స్ నానబెట్టుకోవాలి కడిగి. కేజీ రైస్కి కేజీ మటన్ తీసుకుంటున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు బిర్యానీకి యాలకులు, పట్టా మొగ్గ, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా దీంట్లో చూపించిన విధంగా తీసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అన్నీ కడిగి నీట్గా కట్ చేసుకోవాలి. అల్లం తెల్లగడ్డలు, టమోటాలు, ఆనియన్స్ అన్నీ కడిగి శుభ్రంగా కట్ చేసి అన్నీ ముందుగా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్టు మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మటన్ని శుభ్రంగా ఫ్రెష్గా ఉండేది తీసుకొచ్చుకొని టూ టైమ్స్ కొంచెం సాల్ట్ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మటన్లో పుదీనా, కొత్తిమీర మనం అన్నీ కట్ చేసి పక్కన ముందుగా పెట్టుపోయి ఉన్నాం కదండి, అవన్నీ కొంచెం కొంచెం అందులో యాడ్ చేసుకోవాలి. పట్టా మొగ్గ తీసుకోవాలి. దీంట్లో చూపించిన విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఉప్పు తీసుకోవాలి, టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. కారం కూడా మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకోండి, లేదంటే టూ టేబుల్ స్పూన్ అయితే కారం కూడా సరిపోతుంది. ఈ విధంగా చూపించిన విధంగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత పసుపు పసుపు ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకోవాలి. తర్వాత పెరుగు పెరుగుని మనం ఒక మూడు టేబుల్ స్పూన్ తీసుకుంటే అది టేస్టీగా ఉంటుంది. అందుకే మూడు టేబుల్ స్పూన్ పెరుగు తీసుకుంటున్నామండి. మొత్తాన్ని బాగా మటన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకటి అండ్ హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు తీసుకోవాలి. మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా తీసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం అంతా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపి ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకు ముక్కలకి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. టూ టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. ముక్కలు ఈజీగా ఉడికిపోతాయి. కుక్కర్లో ఐదు ఆరు విజిల్స్ రంపించుకుంటే సరిపోతుంది మటన్ కాబట్టి. తర్వాత బాండలు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, పట్ట, మొగ్గ, యాలగలు, అనాస పువ్వు ఇవన్నీ బాగా దోరగా వేగనివ్వాలి. ఈ లోపల కుక్కర్లో మటన్ ఒక ఐదారు విజిల్స్ రంపించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని దోరగా వేగనివ్వాలి. అప్పుడే బిర్యానీ టేస్ట్కి సరి బాగుంటుంది. పక్కన కుక్కర్లో మటన్ పెట్టుకున్నాం కదండి, అవి ఆరు విజిల్స్ వస్తున్నాయి. ఆరు విజిల్స్ వస్తే ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మరో పొయ్యి మీద గ్యాస్ మీద ఇవన్నీ దోరగా వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవన్నీ బాగా దోరగా వేగిపోయిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక టూ స్పూన్లు అందులో యాడ్ చేసుకుంటున్నాను. మటన్ మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి కుక్కర్లో, అది కూడా అవన్నీ వాడిపోయిన తర్వాత మటన్ కూడా అందులో వేసుకొని బాగా వాడనివ్వాలి. అప్పుడే ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ విధంగా ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ముక్కాలు పర్సెంట్ ఇక్కడే మటన్ ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయండి. అప్పుడే మనం తినేదానికి కూడా చాలా స్మూత్గా ఉంటాయి. తర్వాత మనకు మటన్లో వచ్చిన వాటర్ను కూడా కొలత పెట్టి తీసుకోవాలి. కేజీ రైస్కి గ్లాస్తో ఫోర్ గ్లాసులు వచ్చాయండి రైసు. మనం సెవెన్ గ్లాసులు ఏడు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అప్పుడే మనకు బిర్యానీ పొడి పొడిగా చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ తీసుకొని దాంట్లో పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసుకొని వాటర్ బాగా తెల్లే వరకు ఉంచాలి. మూత పెట్టేసుకోవాలండి. వాటర్ బాగా ఈ లోపల.
ఇగోండి, ఈ విధంగా బాగా వాటర్ తెల్లుతున్నాయి. ఇందులో రైస్ మనం ముందుగానే టూ అవర్స్ వన్ అవర్ అయినా నానబెట్టి పక్కన పెట్టుకొని ఉన్నాం కదండి. ఆ రైస్ని కడిగి అందులో వేసుకోవాలి. ఇప్పుడే బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ అందులో వేసి ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనిచ్చామంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. అంతే సింపుల్. ఇదో పొడి పొడిలాడే బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్, చాలా టేస్టీగా ఉందండి. చాలా మటన్ బిర్యానీ పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు మటన్ అయితే.
ఇంతేనండి. ఈ విధంగా మీకు నచ్చి తప్పకుండా బిర్యానీ ఒకసారి ట్రై చేయండి. కామెంట్ చేయండి మీకు ఏ విధంగా వచ్చిందో. తరువాత బాణలు పెట్టి ఆయిల్ వేసి వడ
వడకి ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పుని ఆనియన్స్ వేసి వడలు ఈ విధంగా కాల్చుకుంటే మినప వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చేసిన తర్వాత ఆనియన్స్ వేసి మినపళ్ళు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి. చూసేసేయండి. ఈ విధంగా మినపళ్ళు కూడా కాల్ చేస్తున్నామండి. ఫైనల్గా మినపళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా బిర్యానీ, వడలు, మా పాప బర్త్డేకి కేకు రెడీ అయిపోయినాయండి. మీకు
సబ్స్క్రైబ్ చేసుకోండి.